యాదగిరిగుట్ట పట్టణంలో స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య నివాసంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యాదగిరిగుట్ట మున్సిపాలిటీ, ఆలేరు మున్సిపాలిటీ ప్రజలు congress పార్టీని ఆదరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. నేను నాయకుడిని కాదు, నేను ఆలేరు ప్రజల సేవకుడిని. అందుకే యాదగిరిగుట్ట, ఆలేరు ప్రజలు నన్ను, నా పనితనాన్ని చూసి నేను నిలబెట్టిన congress పార్టీ మున్సిపల్ అభ్యర్థులను గెలిపించారు అని తెలిపారు. యాదగిరిగుట్ట పట్టణంలో స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య నివాసంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యాదగిరిగుట్ట మున్సిపాలిటీ, ఆలేరు మున్సిపాలిటీ ప్రజలు congress పార్టీని ఆదరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. నేను నాయకుడిని కాదు, నేను ఆలేరు ప్రజల సేవకుడిని అని, అందుకే యాదగిరిగుట్ట, ఆలేరు ప్రజలు నన్ను, నా పనితనాన్ని చూసి నేను నిలబెట్టిన congress పార్టీ మున్సిపల్ అభ్యర్థులను గెలిపించారని తెలిపారు. ప్రజాక్షేత్రంలో ప్రజల కోసం పనిచేసేవారిని ఈ ప్రజలు ఎన్నుకొని గెలిపించారని, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి పరిపాలన ప్రజలు మెచ్చిన పరిపాలన అని ఈ మున్సిపల్ ఎన్నికలలో ప్రజలు నిరూపించారని పేర్కొన్నారు. మున్సిపల్ ఎన్నికల సమయంలో నేను ప్రచారంలో భాగంగా ఇచ్చిన హామీలన్నీ అమలు చేసి చూపిస్తామని, గతంలో యాదగిరిగుట్టలో బీఆర్ఎస్ నాలుగు సీట్లు గెలిచి ఎక్స్పీషియంతో దొంగచాటుగా మున్సిపల్ చైర్మన్ పదవి తీసుకున్న గొంగడి సునీత మహేందర్ రెడ్డి ఇప్పుడు మేము దొరల్లాగా చెప్పిన విధంగా మెజారిటీతో గెలుపొంది యాదగిరిగుట్ట, ఆలేరు మున్సిపాలిటీలలో సోమవారం మున్సిపల్ చైర్మన్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నామని తెలిపారు.
పద్మశాలి విషయం మనకు సహకరించండి. ఈ విజయం మీకు ఖచ్చితంగా చాలా షార్ట్ టైంలో అదొచ్చానా గట్టి ఉంది. అసలు నువ్వు పోటీ చేసేది అనుకోని వాడు పోటీ చేసిండు. దా, కూర్చో. నా వెంకట సారీ పాపం మా పోరాడా? నీ పోరాటం ఒక్కటి కాదు, మత సంఘం ఒకటైనా గుర్తుకొచ్చాను. Thank you. Hi Madhu. Madhu, Madhu, Madhu. Hi. మళ్ళీ పోయేటువంటిది. రైట్ అమ్మా, thank you. Right అమ్మా, రైట్. వద్దు, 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 ఇటు వద్దు, గది వద్దు, దానికి వద్దు. కూర్చో, కూర్చో, కూర్చో. వచ్చింది వచ్చింది. telangana రాష్ట్ర వ్యాప్తంగా congress పార్టీకి పట్టం కట్టినటువంటి పట్టణ ప్రజలందరికీ రెండు చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తున్నా. telangana లో ప్రజాప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలనకు పట్టం కట్టిరు telangana ప్రజలు.
ఏదైతే ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఎలక్షన్లు జరిగినా గౌరవ ముఖ్యమంత్రి మీద భరోసాతోటి మాకు అభివృద్ధి సంక్షేమం రెండు కూడా telangana. అదేవిధంగా ఈ ప్రాంత ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు ఈ రెండు సంవత్సరాల్లో ఎన్నో సంక్షేమ అభివృద్ధులు చేసిర్రు. గత పదేళ్ళుగా జరిగిన అభివృద్ధి ఈ రెండేళ్ళు అయింది కాబట్టి నేను ప్రజలకు హామీ ఇచ్చిన ఆరు మున్సిపాలిటీలు యాదాద్రి భువనగిరి జిల్లాలో కైవసం చేసుకుంటామని చెప్పి ఆ రోజు మాట ఇచ్చిన మాట ప్రకారం మున్సిపాలిటీ ప్రజలంతా కూడా congress పార్టీని తొంభై శాతం మెజార్టీతోటి ఇవాళ గెలిపించిన ఘనత యాదాద్రి భువనగిరి జిల్లా ప్రజలది. ఈ కానుక గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అందిస్తూ, ముఖ్యంగా ఆలేరు నియోజకవర్గం రెండు మున్సిపాలిటీలు కూడా మంచి మెజార్టీ తోటి ఇచ్చినటువంటి ఆలేరు పట్టణ ప్రజలకు రెండు చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నా. గత ప్రభుత్వ పార్టీ త్యాగాల పార్టీ, నేను ఎలుగబెట్టినా, నేను ఇది చేసిన అహంకారపురం మాటతోటి రేపు ప్రజలు తీర్పిచ్చిన తర్వాత కౌంటింగ్ కంటే ముందు మేమే గెలుస్తున్నామని అహంకారపూర్వ మాటలు మీరు ఎప్పుడైతే పోయిన మున్సిపల్ ఎలక్షన్లో అవినీతిగా, అక్రమంగా, అప్రజాస్వామికంగా పీఠాన్ని కైవసం చేసుకురో ఆ రోజే telangana ప్రజలు, ముఖ్యంగా ఆలేరు ప్రజలు మీకు గోరి కట్టిర్రు, మీ పార్టీని భ్రష్టు పట్టించిర్రు. మీ పార్టీ మనుగడ లేకుండా ఆలేరులో మా బిడ్డ బీర్లైలున్నాడు, ఆలేరు సేవకుడిగా బీర్లైనంత వరకు మీ ఆటలు గత పదేళ్ళుగా ధనిక రాష్ట్రాన్ని లూటీ చేసి telangana రాష్ట్రం ఏర్పడ్డదే నీళ్లు, నిధులు, నియామకాలు. మరి నీళ్లు ఆంధ్ర పాలు చేసిరు, నిధులు ఫామ్ హౌస్ పాలైనాయి, నియామకాలు కేసీఆర్ కుటుంబం పాలైనాయి. అందుకే ప్రజలు కేసీఆర్ని విస్మరించి ప్రజాప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. కాబట్టి ఈ ప్రజాప్రభుత్వంలో ఏ ఎలక్షన్లు అయినా వారు వన్ సైడ్గా congress పార్టీని ఆస్వాదిస్తున్నారు. ముఖ్యంగా ఆలేరులో గతంలో వాళ్ళు అధికారం ఉన్నప్పుడు కూడా ఇక్కడ congress పార్టీ ఆలేరులో పటిష్టంగా ఉంది. మరి వాళ్ళ అధికారం ఉండి ప్రజలను పట్టించుకోకపోతే అప్పుడు ఆలేరుకు సేవకుడిగా నేనున్నా అని చెప్పి ఎనిమిది మండలాలు తిరిగి ఇక్కడ యారుట్లో అప్పుడు మున్సిపల్ ఎలక్షన్ అయితే కూడా మేము ఏడు గెలిస్తే వాళ్ళు నాలుగు గెలిచి, అధికార పార్టీ నాలుగు గెలిచి అనైతికంగా, దుర్మార్గంగా రాజకీయాలని భ్రష్టు పట్టించి ఇలా మాట్లాడుతున్నటువంటి మరి మహేంద్రుడు తల ఎడబెట్టుకుంటాడో నాకు అర్థం కాదు. నాలుగు సీట్లు వస్తే ఎక్స్టెన్షన్ తీసుకొచ్చి అనైతికంగా చైర్మన్ చేసుకున్నాం. ఆ రోజే ప్రజలు నీకు బుద్ధి చెప్పిర్రు, ఏ ఎలక్షన్లు వచ్చినా తప్పకుండా నిన్ను చిత్తుగా ఓడగొడుతున్నారు. మరి ఇలా మా మహేంద్ర తెలుసు, మేము ఆ రోజు ఏడు సీట్లు గెలిచినా అనైతికంగా ఎక్స్టెన్షన్తో గెలిచినాం. కానీ మేము ఒకటే సవాల్ విసిద్దాం, పక్కా ప్రజల తీర్పుతోటే మేము ఆలేరు పీఠాన్ని, యాదగిరి పీఠాన్ని కైవసం చేసుకుంటున్నాం. ప్రజలకు మేము భరోసా ఇచ్చినాం, మా ప్రభుత్వం అభివృద్ధి చేస్తుంది, పదేళ్ళు వెనుకబడ్డ మున్సిపాలిటీలను అభివృద్ధి చేస్తుందని చెప్పి మాట ఇచ్చినాం. ఆ మాట ప్రకారమే ప్రజలు ఇలా మమ్మల్ని విశ్వసించారు. మా రేవంత్ అన్న మీద నమ్మకంతో, ఆలేరు బిడ్డగా, ఆలేరుకు ఒక సేవకుడిగా నేనున్నాననే నమ్మకంతో ఇలా నన్ను గెలిపించినందుకు, మా పార్టీని గెలిపించినందుకు యాదగిరిగుట్ట పట్టణ ప్రజల ప్రజలకు, ఆలేరు మున్సిపాలిటీ ప్రజలకు నిజంగా కూడా రెండు చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తున్నా.